ఈ సంవత్సరం చక్కగా వర్షాలు పడుతున్నాయి. పొలం పనులు మొదలెట్టాలి.
మంచి విత్తనాలు కొనుక్కురావాలి, మంచి కూలీల్ని మాట్లాడుకోవాలి.
ఈ గాజులు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకురయ్యా, పొలం పనులకు ఉపయోగపడతాయి.
ఎందుకు? మనకి అన్నదాత సుఖీభవ వస్తుంది కదా.
ఐదు సంవత్సరాలు జగన్ ప్రభుత్వంలో ఏ రోజునైనా సమయానికి డబ్బులు అందలేదు. ప్రతి సంవత్సరం అప్పులు చేసి వ్యవసాయం చేశాం.
అన్నదాత సుఖీభవ డబ్బులొచ్చాయి.
అవునా? అన్నదాత సుఖీభవ అప్పుడే వచ్చాయా?
ఇది ఆ దోపిడీ రాజ్యం జగన్ ప్రభుత్వం కాదే, ఇది కూటమి ప్రభుత్వం, చంద్రన్న రాజ్యం. చంద్రన్న రైతు కుటుంబంలో నుంచొచ్చాడు. చంద్రన్నకి రైతు కష్టాలు తెలుసు. అందుకే వ్యవసాయ పెట్టుబడికి ఉపయోగపడేలాగా అన్నదాత సుఖీభవ అప్పుడే ఇచ్చాడు.
ప్రజల కోసం పంట పండించేది రైతన్న, రైతుల ఎంట సంతోషాన్ని పండించేది చంద్రన్న.